నా ముందర సాయన నిల్చొని ఉన్నాడు మన పార్టీ ఎంపీ అభ్యర్థిగా తాను నిల్చుంట నిల్చోబోతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు అన్నిటికన్నా ముఖ్యం నాకు అత్యంత సన్నిహితుడు కూడా మీ ప్రాంతానికి మంచి చేస్తాడు మీ అందరికీ మంచి చేస్తాడన్న నమ్మకం విశ్వాసం నాకున్నాయి సాయనను గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా సవినయంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను మీ కావలి నుంచి మీ అందరికి పరిచయస్తుడు ప్రతాపన పక్కనే కూర్చొని ఉన్న పక్కనే ఉంచు ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీమలు కూడా ప్రతాపన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా కోరుతా ఉన్నాను అదేవిధంగా నెల్లూరు రూరల్ నుంచి ఆదాల ప్రభాకరంటే నిల్చోబోతా ఉన్నాడు తాను కూడా మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని ధీమన్లు ప్రభాకరన్నపై కూడా ఉంచవలసిందిగా సవినీయంగా వేడుకుంటా ఉన్నాను కొవ్వూరు నుంచి మీ అందరికీ పరిచయస్తుడు సుదీర్ఘ రాజకీయ ప్రయాణం చేసిన వాడు నా పక్కనే ఉన్నాడు ప్రసన్నను మంచి మెజారిటీతో గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా సవినీయంగా మీ అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నాను నెల్లూరు సిటీ నుంచి ఒక సామాన్యుడు మీలో ఒకడు పార్టీ క్యాడర్ను ఖలీల్ను నెల్లూరు సిటీ నుంచి అభ్యర్థిగా నిలబెడతా ఉన్నాము మీ అందరి చల్లని దీవెనలు చల్లని ఆశిస్సులు అతి సామాన్యమైన ఖలీల్పై గొప్పగా గట్టిగా ఉంచవలసిందిగా సవినీయంగా కోరుతా ఉన్నాను ఉదయగిరి నుంచి రాజగోపాల్ అన్నను నిల్చోబెడతా ఉన్నాము మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెనలు అన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తూ ఉన్నాను ఆత్మకూరు నుంచి విక్రమ్ నిలబడతా ఉన్నాడు విక్రమ్ వాళ్ళన్న గౌతమ్ తనకు నాకు మధ్య ఉన్న స్నేహం నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేనిది గౌతమ్ తమ్ముడిగా విక్రమ్ ఈరోజు నిలబడతా ఉన్నాడు ఈ జనరల్ ఎలక్షన్స్లో లో మీ అందరి చల్లని దీవన్లు ఆశస్సులు విక్రమ్పై ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నా కందుకూరు నుంచి మధుసూదన్ యాదవ్ నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మంచోళ్ళల్లో కూడా ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు మీ చల్లని దీవెనులు ఆశస్సులు మదన్నపై కూడా సంపూర్ణంగా ఉంచవలసిందిగా సవనీయంగా కోరుతా ఉన్నాను అక్క మన గుర్తు ఇది అవ మన గుర్తు ఇది ఫ్యాన్ గుర్తు మన గుర్తు ఎవరైనా అక్కడో ఇక్కడో ఎవరో మర్చిపోయి ఉంటే మాత్రం దయచేసి గుర్తు పెట్టుకోండి మన భవిష్యత్ మార్చేది ఈ గుర్తు పెట్టుకోండి